నియోజకవర్గంలోని ప్రజలకు నమస్కారం. రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి, ప్రవేశపెట్టినటువంటి ప్రతి పథకాన్ని అందించే దిశగా కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పనిచేస్తా ఉంది. రేవంత్ రెడ్డి గారు పనిచేస్తా ఉన్నారు. ఉచితంగా సన్నబియ్యం ఇవ్వటం, మహిళలకు ఆర్టీసీలో ఫ్రీగా ప్రయాణాన్ని కల్పించటం, విద్యార్థుల యొక్క మెస్ ఛార్జీలు పెంచడం, రైతు రుణమాఫీ రెండు లక్షల లోపు జరిగింది, రైతు బంధు నాలుగు ఎకరాల లోపు ఇస్తున్నాం. ఇవన్నీ బీఆర్ఎస్ తీసుకొచ్చినటువంటి అనేకమైనటువంటి అప్పులు, బరువుల్ని ఏ రకంగా సమతుల్యం చేయాలి, రాష్ట్ర ప్రజల్ని ఏ రకంగా కాపాడాలి, రాష్ట్రాన్ని ఏ రకంగా కాపాడాలి అనేటువంటి ఉద్దేశంతో రాష్ట్ర ఆదాయాన్ని బట్టి ప్రజలకు ఎలా సంక్షేమ పథకాలను అందించాలో రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా నిమగ్నమై ఉంది. ఒకటి తర్వాత ఒకటి సంక్షేమ పథకాల్ని ప్రవేశపెట్టింది. ఇందిరమ్మ ఇల్లు గ్రామాలలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు తప్ప బీఆర్ఎస్ ప్రభుత్వము ఏ ఒక్కరికి కూడా ఇల్లు ఇచ్చిన పాపాన పోలేదు. పేరుకే అక్కడ ఇక్కడ డబుల్ బెడ్రూమ్ కట్టారు తప్ప ఏ ఒక్కరికి కూడా డబుల్ బెడ్రూమ్ ఇవ్వలేదు. ఒక సిరిసేడు గ్రామంలోనే ఇరవై ఏడు మంది లబ్ధిదారులను ఎంపిక చేస్తే ఆ లబ్ధిదారుల ఎంపిక సరైంది కాదని చెప్పి అలా నిన్న బీఆర్ఎస్ బిజెపి మహిళలు, ప్రేరేపించినటువంటి మహిళలు, అమాయకమైనటువంటి ప్రజలు నిన్న వాటర్ ట్యాంక్ ఎక్కడానికి ప్రయత్నం చేశారు, ధర్నా చేశారు. వాళ్ళని రెచ్చగొట్టేటువంటి రెండు పార్టీలను అడుగుతున్నా, ఇరవై ఏడు ఇందిరమ్మ ఇళ్లను ఒక గ్రామంలో మేము అందిస్తున్నాం కదా, కాంగ్రెస్ ప్రభుత్వం అందిస్తుంది కదా, మీరు మొత్తం హుజురాబాద్ నియోజకవర్గంలో ఇరవై ఏడు ఇళ్ళు ఇచ్చారా అని అడుగుతున్నా నేను. ఎందుకు ఈ రకంగా గ్రామాల్లో అలజడి సృష్టిస్తున్నారు? కాంగ్రెస్ చేసేటువంటి అభివృద్ధిని ఓర్చలేకనే ఇలా మీరు ఓర్వలేకనే ఇలా చేస్తున్నారు, మహిళలు రెచ్చగొడుతున్నారని నేను అంటున్నా. ఎక్కడ మీరు ఇండ్లు అందజేశారో, మీ డబుల్ బెడ్రూమ్లు అందజేశారో గతంలో బీఆర్ఎస్ లో పనిచేసినటువంటి ఈటల రాజేందర్ గారు సమాధానం చెప్పాలి. ఎమ్మెల్సీగా ఎమ్మెల్యేగా పనిచేస్తున్నటువంటి బీఆర్ఎస్ లో పనిచేస్తున్నటువంటి కౌశిక్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి. ప్రజలందరినీ మరోసారి కోరుతున్నాను, కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఇచ్చినటువంటి హామీలో ప్రతి ఒక్కటి పూర్తి చేస్తుంది. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఇచ్చినటువంటి ఇందిరమ్మ ఇల్లు తప్ప పది సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో ఎవరికి కూడా ఇల్లు ఇవ్వలేదు. ఇది జీర్ణించుకోకుండా రెండు పార్టీలు చేస్తున్నటువంటి చర్య ఇది. కావున గ్రామాల్లో ఉన్నటువంటి లబ్ధిదారులు సంయమనం పాటించాలి. ఒకటి, రెండు, మూడు దశలుగా దఫాలుగా ఇందిరమ్మ ఇల్లు రాబోతున్నాయి. ప్రతి ఒక్కరికి ఇల్లు వస్తుంది. ఎక్కడైనా లబ్ధిదారుల ఎంపిక సరిగా జరగకపోతే సంబంధిత అధికారులకు తెలియజేయండి. నేను కూడా అధికారులను కోరుతా ఉన్నాను. ఆ గ్రామంలో సరి అయినటువంటి లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో, నిజమైన లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో, అత్యవసరం ఉన్నటువంటి లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో, ఈ రోజుకి ఈ రోజు ఈ పథకాన్ని ప్రవేశపెడితే నిర్మాణం చేపట్టే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఈ లబ్ధి అందించాలని, ఈ పథకాన్ని అందించాలని.
బెనిఫిషియర్ లిస్టులో, లబ్ధిదారుల లిస్టులో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఇల్లు వస్తుందని మరోసారి తెలియజేస్తూ, బిజెపి ఆ తర్వాత బీఆర్ఎస్ చెప్తున్నటువంటి మాటలు నమ్మొద్దని, ప్రతి ఒక్కరికి ఇల్లు వస్తుందని, గతంలో ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, ఇప్పుడు ఇచ్చేది కూడా కాంగ్రెస్ పార్టీ అని మరొకసారి తెలియజేస్తూ, ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలు వారి మాటలు నమ్మొద్దని, వేచి చూడాలని, ఒకటి రెండు దఫాలుగా మీ అందరికి ఇల్లు వస్తాయని మరొక్కసారి మనవి చేస్తూ, అధికారులను కూడా గ్రామాలలోకి వెళ్లి నిజమైనటువంటి లబ్ధిదారుల ఎంపిక జరగాలి, ఎక్కడైనా తప్పులు జరిగితే వాటిని సవరించాలని అందరినీ పేరు పేరున కోరుతూ ప్రజలు సంయమనం పాటించాలి, తొందరపడొద్దని, అందరికీ ఇల్లు వస్తాయని మరొకసారి తెలియజేస్తూ నమస్కారం.